పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఫైనల్ డేట్స్ సో ఫ్రెండ్స్ మనకైతే ఇవ్వడం జరిగింది. కాను వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నాలుగు నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరుగుతుంది. లాస్ట్ పేమెంట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఫిబ్రవరి నెలలోనే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయల చొప్పున వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి నుండి మనం చూసుకున్నట్టయితే మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్ మొదటి వారంలోనే ఖచ్చితంగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు వీడియో చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే చక్కటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన eKYC videos, new farmer registration, కంప్లీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరము ప్రతి విడతలోని ఈకేవైసీ అనేది రైతు కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ రైతులైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో చక్కగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వినండి. మన మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్లోని PM Kisan dot gov dot in అనే వెబ్సైట్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇందులో మనకి కొన్ని ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. New farmer registration, P M Kisan eKYC, beneficiary list ఈ ఈ విధంగా మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ అని మనకైతే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. అర్హత పొంది ఉంటే, అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత ఉంటే వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి పక్కన సెర్చ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈకేవైసీ is already done అనేసి మనకైతే చూపించడం జరుగుతుంది. చాలా చక్కగా ఈకేవైసీ అనేది యాక్టివేట్ అయిపోతుంది. రెండు వేల రూపాయలు అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది చక్కగా క్రెడిట్ అయిపోతాయి. ఈ విధంగా మీరైతే చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే, ఎవరికైనా రైతులకు తెలియకపోతే ఈకేవైసీ వీడియో అనేది సపరేట్గా నేనైతే మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అనేది కంపల్సరిగా ఈకేవైసీ వీడియో అనేది రావడం జరుగుతుంది. కావున మన ఛానల్ని మిస్ కాకుండా సబ్స్క్రైబ్ అయ్యి ఉండండి. వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే ఈకేవైసీ వీడియో అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బెనిఫిషరీ లిస్ట్ అనేది మనం చెక్ చేసుకోవచ్చును. మనం ఈకేవైసీ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేటప్పుడు ఈకేవైసీ is already done అనేసి వస్తే పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. రికార్డ్స్ not found అనేసి అక్కడ మనకి చూపిస్తే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది లేదు అని అయితే ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి. రికార్డ్స్ not found అనేసి చాలామంది రైతులకైతే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది మనం కంప్లీట్ చేసుకుంటేనే మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. అదే అమౌంట్ అనేది మనకి జూన్ మొదటి వారంలోని పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అంటే లాస్ట్ టైం పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి అమౌంట్ తీసుకున్న ప్రతి రైతు కంపల్సరీగా ఇప్పుడు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క పేమెంట్ కోసం మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉందా లేదనేది చెక్ చేసుకోండి. ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఫైనల్ డేట్స్ సో ఫ్రెండ్స్ మనకైతే ఇవ్వడం జరిగింది. కాను వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి నాలుగు నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరుగుతుంది. లాస్ట్ పేమెంట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఫిబ్రవరి నెలలోని రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయల చొప్పున వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి నుండి మనం చూసుకున్నట్టయితే మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్ మొదటి వారంలోని ఖచ్చితంగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు వీడియో చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకైతే చక్కటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన eKYC videos, new farmer registration, కంప్లీట్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరము ప్రతి విడతలోని ఈకేవైసీ అనేది రైతు కంప్లీట్ చేసుకుని ఉండాలి.
ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ రైతులైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుని ఉంటారో చక్కగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వినండి. మన మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్లోని PM Kisan dot gov dot in అనే వెబ్సైట్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇందులో మనకి కొన్ని ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. New farmer registration, P M Kisan eKYC, beneficiary list, ఈ ఈ విధంగా మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ అని మనకైతే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. అర్హత పొంది ఉంటే, అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత ఉంటే వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి పక్కన సెర్చ్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈకేవైసీ is already done అనేసి మనకైతే చూపించడం జరుగుతుంది. చాలా చక్కగా ఈకేవైసీ అనేది యాక్టివేట్ అయిపోతుంది. రెండు వేల రూపాయలు అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది చక్కగా క్రెడిట్ అయిపోతాయి. ఈ విధంగా మీరైతే చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే, ఎవరికైనా రైతులకు తెలియకపోతే ఈకేవైసీ వీడియో అనేది సపరేట్గా నేనైతే మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అనేది కంపల్సరిగా ఈకేవైసీ వీడియో అనేది రావడం జరుగుతుంది. కావున మన ఛానల్ని మిస్ కాకుండా సబ్స్క్రైబ్ అయ్యి ఉండండి. వెంటనే మీ యొక్క మొబైల్కి అయితే ఈకేవైసీ వీడియో అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బెనిఫిషరీ లిస్ట్ అనేది మనం చెక్ చేసుకోవచ్చును. మనం ఈకేవైసీ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేటప్పుడు ఈకేవైసీ is already done అనేసి వస్తే పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి. రికార్డ్స్ not found అనేసి అక్కడ మనకి చూపిస్తే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది లేదు అని అయితే ప్రతి రైతు గుర్తుపెట్టుకోండి. రికార్డ్స్ not found అనేసి చాలామంది రైతులకైతే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది మనం కంప్లీట్ చేసుకుంటేనే మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరుగుతుంది. అదే అమౌంట్ అనేది మనకి జూన్ మొదటి వారంలోని పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్, అంటే లాస్ట్ టైం పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి అమౌంట్ తీసుకున్న ప్రతి రైతు కంపల్సరీగా ఇప్పుడు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క పేమెంట్ కోసం మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉందా లేదనేది చెక్ చేసుకోండి. ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి.